దేశంలో బంగారం, వెండి ధరలు గత కొన్ని రోజులుగా హెచ్చుతగ్గులకు లోనవుతున్నప్పటికీ 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,000 రూపాయలకు పైగా నిలిచి ఉంది. ఈ ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్ కారణాల వల్ల ఒడిదుడుకులకు లోనవుతున్నాయి. భారతదేశం ప్రస్తుతం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,01,170 వద్ద ఉండగా, 22 క్యారెట్ల బంగారం ధర 92,740 రూపాయల స్థాయిలో ఉంది. నిన్నటి ధరతో పోలిస్తే 24 క్యారెట్ల బంగారం ధర 10 రూపాయలు తగ్గింది. అదేవిధంగా వెండి ధర కిలోకి 100 రూపాయలు తగ్గి 1,25,100 రూపాయల వద్ద నిలిచింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్ లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,740 రూపాయలుగా, 24 క్యారెట్ల బంగారం ధర 1,01,170గా ఉంది. విజయవాడ మరియు విశాఖపట్నం ఈ రెండు నగరాల్లో 24 క్యారెట్ల బంగారం ధర 1,01,180 రూపాయల వద్ద, 22 క్యారెట్ల బంగారం ధర 92,750 రూపాయల వద్ద కొనసాగుతోంది. బంగారం, వెండి ధరలు అనేక దేశీయ మరియు అంతర్జాతీయ కారణాల వల్ల పెరుగుతాయి లేదా తగ్గుతాయి. మార్కెట్ నిపుణులు చెప్పే కొన్ని ముఖ్య కారణాలు: డాలర్ రూపాయి కంటే బలంగా ఉన్నప్పటికీ బంగారం కొనుగోలు ఖర్చు పెరుగుతుంది. దీంతో డిమాండ్ తగ్గి ధరలు స్వల్పంగా తగ్గుతాయి. అంతర్జాతీయంగా బంగారం ధరలు ద్రవ్యోల్బణం, ఆర్థిక మాంద్యం, యుద్ధాలు మరియు రాజకీయ అనిశ్చితుల బంగారం, వెండి ధరలపై ప్రభావం చూపుతాయి. భారతదేశంలో వివాహ సీజన్, పండుగల సమయంలో బంగారం కొనుగోలు పెరిగి ధరలు పెరిగే అవకాశం ఉంది.